మన ఆడవాళ్ళకి ప్రతి ఒక్కటి తెలుసు. అన్నీ తెలిసి ఏం ప్రయోజనం, చేసేది చేస్తూనే ఉంటామన్నమాట. ప్రతి పూట వంటలు చేస్తూనే ఉంటాం. అందులో కొంచెమో కొంచెం కూర అనేది మిగిలిపోతూనే ఉంటుంది. ఆ కూరని తీసి మనం ఏం చేస్తాం, ఫ్రిడ్జ్ లో పెడతాం. మనకి తెలుసు అది ఎలాగో రెండు మూడు రోజుల తర్వాత తీసి బయట పోయాల్సిందే అని చెప్పేసి. అది అప్పుడే పోస్తే పని అయిపోతుందని మనకి తెలుసు. కానీ అప్పుడే పోసేసామనుకో ఏదో మనం డబ్బులు వేస్ట్ చేస్తున్నాం అనే ఫీలింగ్ ఉంటుందబ్బా. అందుకనేసే ఆ కూర ఫ్రెష్ గా ఉన్నప్పుడు కింద పోయకుండా దాన్ని తీసి ఫ్రిడ్జ్ లో పెట్టి మగ్గబెట్టి కుళ్ళబెట్టి గొబ్బు వాసన వచ్చిన తర్వాత తీసి పోస్తే అదొక సాటిస్ఫాక్షన్. పాడైపోయినాకే కదా పోస్తున్నాం పోనీలే అనేసి. అదే ఫ్రెష్ గా ఉండేటప్పుడు పోస్తే అయ్యయ్యో పాడు చేసేస్తున్నామే అనే ఫీలింగ్. ఈ ఫీలింగ్ అంతా లేకుండా దిట్టంగా చేద్దాం అని ఒకరోజు దిట్టంగా చేస్తామన్నమాట. ఆ రోజు చూస్తేనేమో కూర మనకు కూడా ఉండదు, ఖాళీ అయిపోతుంది. సరే ఈ రోజు సాలేదు కదా, రేపు ఇంకొంచెం ఎక్స్ట్రాగా చేద్దాం అని ఎక్స్ట్రాగా చేసిన రోజేమో మొత్తం మిగిలిపోయి మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టి మళ్ళీ కింద పోయడం. ఇదే రొటీన్ అయిపోతూ ఉంది. ఇది నా ఒక్కదానికే అవుతుందా, మీకు కూడా ఇలానే అవుతుందా? తప్పకుండా కమెంట్ లో తెలిపేయండి. మీదట ఇలా వేస్ట్ చేయకుండా దిట్టంగా చేయడానికి ట్రై చేద్దాం. ఒకవేళ మిగిలిపోయిందనుకో మరుసటి పూటకో లేకపోతే మరుసటి రోజుకంతా ఖాళీ చేయడానికి ట్రై చేద్దాం. అప్పుడు మనం వేస్ట్ చేసాం అనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. అలాగే దిట్టంగా చేయడానికి కూడా నేర్చుకునేస్తాం అనమాట. ఏమంటారు?